దేశ భవిష్యత్తు పెద్ద ప్రమాదకరంగా మారనుందని, కొంతమంది మతాలు విద్వేషాలతో రాజకీయాలు చేస్తున్నారని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలు పూర్తి స్థాయిలో అమలు కావడం లేదన్నారు. కేవలం ఉచిత బస్సు ప్రయాణం తప్ప ఏ పథకం పైన కూడా సీఎం రేవంత్ శ్రద్ధ చూపడం లేదన్నారు. లగచర్ల భూ నిర్వాసితులకు ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో సీపీఎం జిల్లా 3వ మహాసభలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తమ్మినేని వీరభద్రం హాజరై మాట్లాడారు. గత ప్రభుత్వం బీజేపీతో కుమ్మక్కై కార్మిక కర్షక విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదన్నారు. పేదవాళ్లు భూములు లాక్కొని బడా కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పి ప్రజల సొమ్మును దోచుకున్నారని ఆరోపించారు. బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలను ఓడగొట్టేందుకే కాంగ్రెస్ పార్టీతో కూటమిగా ఏర్పడి గడిచిన ఎన్నికల్లో పోటీ చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదన్నారు. ప్రజా సమస్యలపై పోరాటానికి ఎర్రజెండా ఎప్పటికీ సిద్ధంగా ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్, సిద్దిపేట జిల్లాల సిపిఎం పార్టీ నాయకులు, వివిధ కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
బీజేపీని రాజకీయ అధికారంలో లేకుండా చేయడం అనేది చాలా కీలకం. బీజేపీ అధికారంలోంచి పోవడానికి జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కొంత మెజార్టీ తగ్గిందని సంతోషపడ్డాం. కానీ ఆ ప్రమాదం పూర్తిగా పోలేదు. కొంత మెజార్టీ తగ్గినప్పటికీ యథాప్రకారం ఈ దుర్మార్గాలన్నీ కొనసాగుతున్నాయి. అంతేకాదు, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో హర్యానాలో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇది ఒక ప్రమాద సంకేతం. ఇటీవలే జరిగిన పార్లమెంట్ మన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చింది. అక్కడ మహారాష్ట్ర ఎన్నికలు అంటే ఒక చిన్న రాష్ట్రం అనుకోకండి, చాలా ముఖ్యమైన రాష్ట్రం, అది పెద్ద రాష్ట్రం, ఆర్థిక రాజధాని. అక్కడ మొత్తం దేశానికి ఆర్థిక మకుటం మహారాష్ట్ర. అట్లాంటి కీలకమైన రాష్ట్రంలో బీజేపీ మతోన్మాద శక్తులు గెలవడం చాలా ప్రమాదకరం. మరి ఇట్లాంటి ప్రమాదకరమైన ధోరణి ముందుకు వస్తున్న తరుణంలో రాబోయే కాలంలో బీజేపీకి వ్యతిరేకంగా చైతన్యం చేయాల్సిన అవసరం, బాధ్యత ఎక్కువగా మనపైన ఉంది. ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ వేగంగా పెరుగుతోంది.